Praise Lord. అవును, ఈ దిన మన అంశం దేని కొరకు నీ ప్రార్థన. అవును, ఈ మాటని మనం చూడబోతున్నాం. ద దయచేసి ఈ మాటని మీరు ఆలకించండి. ఈ మాట మనం గమనించగలిగితే మత్తయి సువార్త ఇరవై అధ్యాయము ముప్పై మూడు వచనంలో మనం గమనిస్తే అక్కడ మనకు బాగా తెలుసు. మరి ఇరువురు గుడ్డివారు వారు యేసు ప్రభు యెరికో ఆ ప్రాంతంలో వెళ్తున్నప్పుడు మరి అక్కడ వాళ్ళు దారి పక్కన కూర్చొని, ప్రభువా ప్రభువా దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించమని ఇద్దరు కేకలు వేస్తూ ఉన్నారు. మరి ఇద్దరు కేకలు వేస్తున్నప్పుడు మరి యేసు అక్కడ నిలిచి మీకు ఏం కావాలి అని అడిగాడు. మరి అడిగినప్పుడు వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, ప్రభువా మా కన్నులు తెరువుము అన్నారు. ప్రభువా మా కన్నులు తెరువుము. దయచేసి ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ కృప కలిగిన మా తండ్రి, ఈ మాటను మీరు దీవించండి, వింటున్న బిడ్డలకు దీవెనకరంగా మార్చండి. యేసుక్రీస్తు నామముల తండ్రి, ఆమేన్. అవును ప్రియులారా, ఇక్కడ ఒకవేళ మనం గమనిస్తే ఈ ఇరువురు గుడ్డివారు ప్రభువా మా కన్నులు తెరువుమని వాళ్ళు ప్రార్థన చేశారు. ఇది భౌతిక పరంగా వాళ్ళు దాని కొరకు ప్రార్థన చేసి ఉండొచ్చు, భౌతిక పరంగానే దేవుడు వాళ్ళ కన్నులు తెరిచి ఉండొచ్చు. అయితే ఈ దినాలలో మనం దేని కొరకు ప్రార్థించాలి? ఒకవేళ మనందరికీ చక్కగా కన్నులుంది, మరి దేహంలో అన్ని అవయవాలు కూడా సరిగానే ఉంది. అయితే మనం దేని కొరకు ప్రార్థించాలి అని మనము గమనించినప్పుడు నిజముగా లేఖనాల ప్రకారం మనం గుర్తించినట్లయితే, ఈ లేఖనాన్ని కాస్త మనము గ్రహించినట్లయితే మన ప్రార్థనా విధానమే మారిపోద్ది. ఏంటి ఆ విధానం అన్నదాన్ని చూద్దాం. చూడండి, మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం పన్నెండవ వచనంలో అక్కడ యేసు ప్రభు బ్రతికున్నప్పుడే ప్రసంగం చేస్తూ అంటున్నాడు, వారు చూచుచుండియు చూడరు, వినుచుండియు వినరు, గ్రహించరు గ్రహించరు అంటున్నది. అంటే ఇక్కడ చూడండి, వాళ్ళు చూస్తున్నారు, చూసినట్టుగానే ఉన్నారు, కానీ చూడట్లేదు. వింటున్నారు కానీ వినట్లేదు. ఆ మాటలు వాళ్ళ హృదయంకి వెళుతుంది, కానీ వాళ్ళు గ్రహించలేకపోతున్నారు. ఎవరు ఏమని గ్రహించలేకపోతున్నారంటే, వాళ్ళ మధ్యలో ఉన్నవాడు రక్షకుడు, వాళ్ళ మధ్యలో ఉన్నవాడు పరమరాజ్యానికి మార్గదర్శి, పరలోకానికి మార్గదర్శి అన్న విషయాన్ని వాళ్ళు గుర్తించలేక సాధారణ పౌరుడులాగానే ఒక శరీరిగానే వాళ్ళందరూ కూడా గమనిస్తున్నారు. కానీ ఇక్కడ దేవుని యొక్క మాటని మనం గమనించినట్లయితే దేవుడు వాళ్ళ మధ్యలో అంటున్నాడు, వాళ్ళు చూస్తున్నారు కానీ వాళ్ళు చూడట్లేదు. అంటే వాళ్ళకు భౌతికపరమైన కనులున్నాయి, భౌతికపరమైన చెవులుంది, భౌతికపరమైన హృదయం ఉంది, కానీ వాళ్ళు చూడలేకపోతున్నారు. తమ రక్షకుడు తన మధ్యలో ఉండడం వాళ్ళు చూడలేకపోతున్నారు.
తమ రక్షకుని మాటలు వాళ్ళ చెవులకు వస్తున్నాయి. ఇది తమ రక్షకుని మాటలే, తమ దేవుని మాటలే, సృష్టికర్త యొక్క మాటలే అన్న విషయాన్ని వాళ్ళు హృదయంలో గ్రహించి స్వస్థత పొందలేకపోతున్నారని చేవుడు దేవుడు అక్కడ చాలా బాధాకరంగా మాట్లాడుతున్నాడు. అవును ప్రియులారా, మరి బ్రతికున్నప్పుడు మాత్రమే కాదు, చనిపోయి తిరిగి లేచిన తర్వాత కూడా లూకా సువార్త ఇరవై నాలుగు అధ్యాయము మరి పద్నాలుగు పదహైదు పదహారు వచనాల్లో గమనించినట్లయితే మరి అక్కడ ఇద్దరు మరి మాట్లాడుకుంటూ వెళుతున్నారు. మరి అప్పటికి యేసు ప్రభు తిరిగి లేచాడు. మరి అక్కడ మార వీళ్ళు మరియ వీళ్ళందరూ కూడా వెళ్ళి మరి సమాధిని చూశారు. మరి యేసు ప్రభు యొక్క శరీరము అక్కడ లేనట్టుగా గుర్తించారు. కానీ ఇక్కడ ఎమ్మాయిదారులు ఇద్దరు మాట్లాడుకుంటూ వెళ్తున్నప్పుడు మరి యేసు ప్రభు వాళ్ళ మధ్యలో వారితో పాటు కలిసి నడుచుకుంటూ వెళ్తున్నాడు. కానీ వాళ్ళు దాన్ని గుర్తుపట్టలేకపోయారు. ఆయన తిరిగి లేచిన తర్వాత కూడా వారితో ఆయన మాట్లాడుతున్నాడు, వారితో పాటు ఆయన నడిచి వెళుతున్నాడు. కానీ వాళ్ళు గుర్తుపట్టలేకుండా వారి కన్నులు మూయబడిను అని రాయబడింది. మరి భౌతిక పరంగా మనం ఆలోచిస్తే కన్నులు మూయబడితే వాళ్ళు ఎలా నడిచి వెళ్తారు? నడిచి వెళ్ళారు కదా. కానీ భౌతికపరమైన కన్నులు బాగానే ఉన్నాయి, ఆత్మ సంబంధమైన కన్నులు మూయబడిపోయాయి. అందుకనే వాళ్ళు ఆయనతో పాటు వెళుతూ ఉన్నప్పుడు ఆయన గుర్తుపట్టలేకపోయిరి, వాళ్ళ కన్నులు మూయబడినందువలన. అవును ప్రియులారా, మరి ఈ దినాల్లో మనము కూడా భౌతిక పరంగా మన కన్నులు ఉండొచ్చు, కానీ నిన్ను రక్షించిన వాడు, నిన్ను కలుగు చేసిన వాడు, నీకు నాకు జన్మనిచ్చిన వాడు మనతో ఉన్నాడన్న సంగతిని నీవు గుర్తుపట్టగలుగుతున్నావా? నీతో ఉన్నాడన్న సంగతిని నువ్వు గుర్తుపట్టగలుగుతున్నావా? దేవుడు నీతో ఉన్నాడన్న సంగతిని గుర్తుపట్టగలిగితే, ఆయన నిన్ను చూడగలిగితే మన జీవితం ధన్యకరంగా మారిపోద్ది. ఎందుకు అనంటే మరి దేవుడే సమస్తమును అనుగ్రహించి దేవుడే మనతో ఉన్నప్పుడు నువ్వు దేని గురించి కృంగిపోవు. అందరూ కూడా దేవుని యొద్దకు వెళ్ళినప్పుడు మరి ఏ దేవుడైనా కావచ్చు, మరి ఎక్కడికి వెళ్ళినా ప్రభువా, మరి దేవుడా లేకపోతే దైవమా, మరి వాళ్ళ వాళ్ళ యొక్క సొంత భాషల్లో వాళ్ళు ఏమడుగుతారంటే, నాకు వివాహం కాలేదు, నాకు వివాహం జరిగించు నాయన, నాకు గర్భఫలం లేదు, గర్భఫలము దయచేయి, నా అప్పుల బాధ తీర్చు, నాకు ఇల్లు కట్టించు అని తమ శరీర సంబంధమైన కోరికలను కొరకు గుడికి వెళుతారు, మందిరానికి వెళ్తారు. మరి ఎక్కడ అడిగినా దేవుణ్ణి ఇలాగే అడుగుతారు, నాకు అది దయచేయి, ఇది దయచేయని. దయచేసి మనం ఆలోచించుదాం, మన ప్రార్థన అలాగా ఉండకూడదు. ఇది మరి ఉండకూడదా? మన అక్కర్లు ఎలా తీర్చబడుతుంది? ఖచ్చితంగా ఆయన తీర్చుతాడు, ఖచ్చితంగా ఆయన తీర్చుతాడు. ఎందుకంటే దేవుని యొక్క మాట చెప్తుంది, ఆయన నీతిని ఆయన రాజ్యమును మొదట వెతుకుడి, ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను అని. అవును ప్రియులారా, మన ఇవన్నీ కూడా ఈ ప్రాథమిక అక్కర్లని కూడా ఆయనకు తెలుసు, మనకు కావాలని ఆయనకు తెలుసు. మరి మనం అడగవలసింది ఏంటి? ప్రాముఖ్యమైన విషయం. దయచేసి స్కిప్ చేయవద్దు, త్వరగా ముగిస్తాను. ఏంటి ప్రాముఖ్యమైన విషయం అని అంటే ముందుకెళ్తే చూడండి, లూకా సువార్త ఇరవై నాలుగు ముప్పై ఒకటిలో మనం గమనిస్తే, మరి దేవుడే వారి కన్నులు తెరచినందున, దేవుడు వారి కన్నులు తెరచినందున అనగా యేసు ప్రభు ఆ రొట్టెలను విరిచినప్పుడు వారి కన్నులు తెరవబడిను. వారి కన్నులు తెరవబడిన వెంటనే యేసును వాళ్ళు గుర్తుపట్టారు. యేసును వాళ్ళు గుర్తుపట్టారు. అవును ప్రియులారా, మన కన్నులు మనతో ఉన్న సృష్టికర్త, మనతో ఉన్న దేవుని యొక్క మేఘాన్ని గుర్తుపట్టగలిగిన కన్నులు మనకు కావాలి. దీని కొరకు మనం ప్రార్థించాలి. భౌతికపరమైన కన్నులున్నాయి. భౌతికపరమైన కన్నులతో మన కంటి కనిపించే వీటన్ని మనం చూడగలుగుతున్నాం. కానీ ఆత్మ సంబంధమైన కన్నుల ద్వారా ఆయన మేఘాన్ని నువ్వు గుర్తించగలుగుతున్నావా? ఆత్మ సంబంధమైన కన్నుల ద్వారా ఆయన అడుగు జాడలు నిన్ను వెంబడిస్తున్న ఆయన సంగతిని గుర్తుపట్టావా? ఆత్మ సంబంధమైన కన్నుల ద్వారా ఆయన యొక్క చేతులు లేదా ఆయన యొక్క మేఘము నిన్ను ఆవరించి నడిపిస్తుంది అన్న విషయాన్ని నువ్వు గుర్తుపట్టగలుగుతున్నావా? ఒకవేళ గుర్తుపట్టగలిగితే నువ్వు ధన్యుడువు. ఒకవేళ నీకు అర్థం కాలేదు అనంటే నువ్వు విచ్చలవిడిగా బతుకుతావు. దేవుడు నీతో ఉన్నాడన్న సంగతి నువ్వు గుర్తెరగకపోతే, దేవుని యొక్క నడక లేదా దేవుని యొక్క అడుగు జాడలు నీతో నిన్ను వెంబడిస్తున్న సంగతిని గుర్తుపట్టకపోతే నీవు విచ్చలవిడిగా బ్రతుకుతావు. దేవుడు నన్ను సంగతి నువ్వు గ్రహించవు. మందిరాలకు వచ్చినప్పుడే నీ భక్తి, గుడికి వెళ్ళినప్పుడే నీకు భయం కలుగుతుంది. మిగతా సందర్భంలో నువ్వు విచ్చలవిడిగా బతుకుతావు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుడు దేవుని యొక్క అడుగు జాడలు నీతో ఉన్న సంగతి నువ్వు ఎరుగుదువా? ఒకవేళ నువ్వు గుర్తించలేకపోతే నువ్వు ప్రార్థించాల్సినది నీ అక్కరి కొరకు కాదు. ప్రభువా, నేను నిన్ను చూచినట్లు నా కన్నులు తెరవము. మరి ఆ దినంలో నీవు వాళ్ళ శిష్యుల కన్నులు తెరచావు కదా, నా కన్నులు కూడా తెరువు నాయనా. నా ప్రార్థనా గదిలో నీ సన్నిధి నేను గుర్తించాలి. నేను వెళుతున్నప్పుడు నీ మేఘాన్ని, నీ అడుగు జాడని గుర్తించాలి. అట్టి నేత్రం నాకు దయచేయని నీ ప్రార్థన ఉండునుగాక. రెండవదిగా మనం గమనించినప్పుడు చూడండి, మనస్సు తెరవబడుట. మనస్సు తెరవబడుట. మొట్టమొదట కన్నులు తెరవబడుట, రెండవది మనస్సు తెరవబడుట కొరకు మనం ప్రార్థించాలి. చూడండి, లూకా సువార్త ఇరవై నాలుగు అధ్యాయం నలభై ఐదు వచనములో వారు లేఖనమును గ్రహించినట్లుగా ఆయన వారి మనస్సును తెరవగా. అవును ప్రియులారా, ఈరోజు మరి గ్రంథం మన చేతిలో ఉంది, దేవుని యొక్క మాట మన చేతిలో ఉంది. దేవుడు మన మనస్సును తెరవకపోతే మామూలు పుస్తకము లాగానే నీకు కనబడుతుంది, మామూలుగా ఉన్న డైరీ లాగానే అది కనబడుతుంది. కానీ లేఖనాన్ని గాను నువ్వు అది గుర్తుపట్టగలిగితే లేఖనాల్లో ఉన్న శక్తిని నువ్వు గుర్తుపట్టగలుగుతావు. లేఖనాల్లో క్రీస్తు యొక్క స్వరూపాన్ని, ఆయన యొక్క సౌందర్యాన్ని, ఆయన యొక్క ఆశ్చర్యమైన క్రియలను నువ్వు గుర్తుపట్టగలుగుతావు. అది నీకు సాధారణమైన పుస్తకముగా నువ్వు దాన్ని చూడవు. అవును, ఎందుకనంటే దేవుడు ఎప్పుడైతే మన మన మనస్సును తెరుస్తాడో అప్పుడు ఆయన లేఖనాల్లో ఉన్న ఆశ్చర్యమైన సంగతులను మనం చూడగలుగుతాం, మనం గ్రహించగలుగుతాం. కానీ ఆ దినాల్లో యేసుప్రభు లేఖనాన్ని చెప్తుంటే వాళ్ళకి అర్థం కాలేదంట. మరి లూకా సువార్త ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనములో ఆయన అన్నాడు, అవివేకులారా, ప్రవక్తలు చెప్పిన మాటలు నమ్మని మందమతులారా, ప్రవక్తలు చెప్పిన మాటలు నమ్మని మందమతులారా. అవును ప్రియులారా, దేవుని యొక్క వాక్యం మీద నువ్వు ఆనుకోలేకపోతున్నావు, దేవుని యొక్క మాటను నమ్మలేకపోతున్నావు అంటే దానికి కారణం నీ మనస్సు తెరవబడలేదు. నువ్వు ప్రార్థించాల్సినది ఆ ఈ భౌతిక సంబంధమైన అక్కర కొరకు కాదు. నువ్వు ప్రార్థించవలసినది, ప్రభువా నా మనస్సును తెరువు, నీవు లేఖనాల్లో సమస్తమును దాచి ఉంచావు గనుక లేఖనాల్లో ఉన్న శక్తిని నేను గుర్తించినట్లు నా మనస్సును తెరువు తండ్రి అని నువ్వు నీ ప్రార్థన మారునుగాక. నీ ప్రార్థన, నువ్వు ప్రార్థించవలసినది దేని కొరకు తెలుసా? నీ కన్నులు తెరవమని, నీ మనోనేత్రాన్ని దేవుడు తెరవమని నువ్వు ప్రార్థన చేయి. రెండవది, నీ మనస్సు తెరవమని అడుగు. ఎందుకనంటే మనస్సు తెరవబడితేనే లేఖనాన్ని నువ్వు గుర్తుపట్టగలుగుతావు. మనస్సు తెరవబడితేనే నువ్వు లేఖనాన్ని విశ్వసించగలుగుతావు. నీ మనస్సు తెరవబడితేనే లేఖనం మీద నీ మనస్సును ఆనుకోనగలుగుతావు. దయచేసి ప్రియమైన సహోదరుడా, లేఖనం సాధారణమైన కాదు, వాక్యమే దేవుడే ఉండని రాయబడింది. నువ్వు లేఖనం మీద ఆధారపడితే నువ్వు దేవుని మీద ఆధారపడినట్లు అవుతావు. కాబట్టి ఈ లేఖనాన్ని నువ్వు గుర్తుపట్టు. ఏంటి ఆ లేఖనము? ప్రభువా, మరి నువ్వు వాళ్ళ మనస్సును తెరిచావు, నా మనస్సును కూడా తెరువు తండ్రి. మూడవదిగా చూడండి, చివరిగా చూడండి, అపోస్తల కార్యం పద్నాలుగు పదహారు అధ్యాయం పద్నాలుగు వచనంలో ప్రభు ఆమె హృదయమును తెరచిన గనుక పౌలు చెప్పిన మాటలెందు లక్ష్యముంచెనని రాయబడింది. అవును ప్రియులారా, ప్రభు ఆమె హృదయమును తెరచిన గనుక. మరి లుదియా అనబడిన భక్తురాలు అక్కడ వచ్చి వాక్యం వింటుంది. చాలా మంది వింటున్నారు. మరి అక్కడ లుదియా వింటుంది. ఎలాగ వింటుంది తెలుసా? తెరవబడిన హృదయంతో వింటుంది. ఈ దినాల్లో ఈ దినాల్లో అనేకులు మరి సేవకులు మరి మరి విశ్వాసులు ఎలా చూస్తున్నారంటే, షూట్ వేసుకున్నాడా, ఆయన కలర్గా ఉన్నాడా, మరి ఏ కలర్లో ఉన్నాడు, ఎంత పెద్ద చర్చి, ఆ ఎంత పెద్దది, ఇలా గమనిస్తున్నారు. కాదు కాదండి, అక్కడ సంఘము లేదు, ఏమి లేదు. ఒక బీచ్లో వా సువార్త చెప్తున్నాడు. మరి అక్కడ వాళ్ళు కూర్చున్న ఆమె, దేవుడు ఆమె హృదయాన్ని తెరచినందువలన ఆమె వాతావరణాన్ని లక్ష్య పెట్టలేదు, పౌలు వస్త్రాన్ని లక్ష్య పెట్టలేదు, పౌలు యొక్క హైట్ వెయిట్ లక్ష్య పెట్టలేదు. ఆమె లక్ష్య పెట్టేది ఒకే ఒకటి, ఆయన పలుకుతున్న మాట మీద లక్ష్య పెట్టినది. దేని మీద లక్ష్య పెట్టాలో దాని మీద లక్ష్య పెట్టగలిగినది. అందుకే ఆమె ద్వారా ఆమె కుటుంబం రక్షణలోకి అద్భుతంగా మార్చబడగలిగినది. ప్రియమైన సహోదరుడా, సహోదరి, నువ్వు దేన్ని వెతుకుతూ వెళుతున్నావు? దేన్ని వెతుకుతూ వెళుతున్నావు? ప్రకృతిన, ప్రకృతి సంబంధమైన వాటిని వెతుకుతూ వెళుతున్నావా? దేన్ని లక్ష్యమించి వెళుతున్నావు? దయచేసి ఆలోచించు. ఈ దినం మనందరం కూడా ఎంతో కన్నీరు కార్చవలసిన సంగతి ఏంటంటే, మన హృదయము తెరవబడనందువలన వాక్యం మీద లక్ష్యం ఉంచలేకపోతున్నాం. వాక్యం అంటే ఆసక్తి లేదు. ఏదైనా రెండు నిమిషాలు చెప్పు అంటున్నారు. ఏదైనా సంఘానికి వెళ్ళిన వారు కూడా ఒక గంటలో చెప్పు, ఒక గంటలో ఆరాధన అయిపోద్దా చెప్పండి? దయచేసి చూడు. ఎందుకంటే తెరవబడిన హృదయం లేదు. హృదయము పాపముతో మూయబడింది. హృదయములో ఆసక్తి లేదు. ప్రియమైన సహోదరుడు, సహోదరి, నీవు కూడా నీ హృదయంలో ఆసక్తి లేకుండా బతుకుతున్నావా? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. వాక్యానికి నీ హృదయంలో చోటు లేకుండా బ్రతుకుతున్నావా? దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఏమని తెలుసా? ప్రియమైన కుమారుడా, కుమార్తె, నీ హృదయము తెరవబడాలి. ప్రియమైన కుమారుడు, కుమార్తె, నీ మనసు తెరవబడాలి. నీ మనోనేత్రం తెరవబడాలి. లేదంటే నీతో ఉన్న దేవుని గాయపరుస్తావు. నీతో ఆయన అడుగులు వేస్తున్నదే, నీతో ఆయన నడుస్తున్నాడే, నీతో ఆయన మేఘమున్నదే నువ్వు గుర్తించలేకపోతే, ఆ స్పర్శ నీకు అర్థం కాకపోతే నువ్వు ఆయన గాయపరుస్తావు. దయచేసి నువ్వు ఆయన గాయపరిచి నువ్వు ఎలాగ దీవెన పొందగలవు? నువ్వు ఆయన దుఃఖపరిచి నువ్వు ఎలాగ సంతోషం ఉండగలవు? దయచేసి ఈ మాట నువ్వు ఆలకించు. మరి అక్కడ అక్కడ గుడ్డివారు ప్రభువా మా కన్నులు తెరవమని భౌతికపరమైన కన్నుల కొరకు వాళ్ళు ప్రార్థించారు. అయితే ఈ దినాలలో నీవు నేను ప్రార్థించవలసిన దేని కొరకు కాదు, దేని కొరకు తెలుసా? ప్రభువా నా మనోనేత్రము తెరవబడినట్లు, ప్రభువా నా మనస్సు తెరవబడినట్లు, ప్రభువా నా హృదయము తెరవబడినట్లు నన్ను నీవు ఆశీర్వదించు తండ్రి. నేను నిన్ను గుర్తించాలి. నీవు నాతో వేస్తున్న అడుగులు నేను గుర్తుపట్టాలి. నీవు నాతో మాట్లాడుతున్నప్పుడు నీ స్వరాన్ని నేను గుర్తుపట్టాలి. నీ స్వరమే నేను గ్రహించాలి. నాకు సహాయం చేయి తండ్రి అని నీవు ప్రార్థన చేయగలిగితే నిశ్చయముగా దేవుడు నీకు సహాయం చేస్తాడు. దయచేసి దేని కొరకు నీ ప్రార్థన? భౌతిక సంబంధమైన అక్కర కొరక, వివాహము కొరక, ఇంటి కొరక, అప్పుల కొరక కాదు. ఇవన్నీ నీకు అక్కరని ఆయనకు తెలుసు. నువ్వు ప్రార్థించవలసినది, ప్రభువా నా మనోనేత్రాన్ని తెరవు, ప్రభువా నా మనస్సును తెరవు, ప్రభువా నా హృదయాన్ని తెరవు. దయచేసి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృప కలిగిన మా తండ్రి, ప్రభు వింటున్న బిడల మీద నీ ఆత్మ నుంచి నీ స్పర్శ బిడలకు అర్థమవ్వాలి. నీ మేఘము బిడలు గుర్తించాలి. ప్రభువా బిడలు మీరు దీవించండి. వారి కన్నులను, వారి మనస్సుని, వారి హృదయాన్ని మీరు తెరిచి నీతో నడక ప్రారంభించబడినట్లు కృప చూపించండి, ఆశీర్వదించండి. యేసుక్రీస్తు నామములో బిడ్డలందరినీ సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you. Praise Lord.